హలో, హాయ్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే ఈవేళ ఈ స్టోన్ కోసం అయితే వివరిస్తాను. ఈ స్టోన్ వచ్చేసి ఒక కాలువ నదిలో కొట్టుకొచ్చింది. ఇది అడవిపై నుంచి. ఇక్కడైతే చూసినట్లయితే ఇది ఎల్లో టైప్లో కొన్ని రకాలుగా కలర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ మొత్తం iron స్టోన్ అన్నమాట. ఇది మొత్తం కాలిపోయి ఉంది. ఇది నదిలో నుంచి అయితే బయట తీసి ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి ఆరబెట్టేసి మిమ్మల్ని అయితే చూపిస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతాయి అనుకుంటాను. ఈ వీడియో చూస్తూనే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ అయితే చేయండి. ఇటువైపు నుంచి అయితే ఇలా కన్నలు కన్నలుగా ఉన్నాయి. ఇందులో అంటే 100%కి 70% iron ఉంటుందని దీనికోసం అయితే నేను తెలుసుకున్నాను, ఇలాంటి రాయి కోసం. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe.